హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ప్రశాంతి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు నేను ఒక శారీ గురించి వీడియో చేస్తున్నాను. ముందు ఆ శారీ ఏంటో చూపిస్తాను మీకు. చూడండి, కంచి పట్టు శారీ, క్రీమ్ కలర్ కి డార్క్ వైలెట్ బార్డర్. చూడండి, కాంబినేషన్ అద్దరిపోయింది కదా. నేను ఈ చీరని ఎంతో ఇష్టంగా కొనుక్కున్నాను. ప్యూర్ కంచిపట్టు. నాకు చాలా కంచిపట్టు చీరలు ఎక్కువ ఉంటాయి, నార్మల్వి తక్కువగా ఉంటాయి. మీరు చూస్తూనే ఉంటారు కదా, కడుతూనే ఉంటాను. సో ఏ ఇంట్లో అయినా చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా చీరకున్న అందం కానీ ఆ అర్హత వేరు, ఆ గౌరవం వేరు. నాకు తెలిసినంత వరకు చీరకున్న మన తెలుగు సంప్రదాయంలో చీరకున్న వాల్యూ దేనికి ఉండదు. నాకు చాలా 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 ఇష్టం అన్నమాట. అందుకే నేను శారీస్ ఎక్కువ కడుతూ ఉంటాను. నాకు చీరలు అంటే చాలా పిచ్చి కూడా. తర్వాత డ్రెస్సెస్ అన్ని వేసుకుంటాను, నార్మల్ గా అన్ని వేసుకుంటాను, బట్ శారీకి ఎక్కువ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. ఈ కలర్ కాంబినేషన్ మాత్రం అదిరిపోయింది. ఇది ఎప్పుడు కడతానో తెలియదు. మీకు ఎంత మందికి నచ్చిందో.